డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంకు చెందిన రామచంద్రపురం కూటమి అభ్యర్థి వాసంశెట్టి సుభాష్ హద్దుమీరి మాట్లాడొద్దని, కులాల మధ్య చిచ్చులు పెట్టొద్దని వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ శెట్టిబలిజ నేతలు వాసంశెట్టి తాతాజీ, పితాని నరసింహారావు, కడలి భూపతిలు హెచ్చరించారు. అయినవిల్లి మండలం క్రాపపాలెం సొసైటీ చైర్మన్ కుడిపూడి రామకృష్ణ ఇంటి వద్ద ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు.
మరి ఇతర పార్టీలతో పోల్చి చూస్తే ఇవాళ ysrcp పార్టీ ఒక శెట్టిబలిజ కమ్యూనిటీకి 3 ఎమ్మెల్యే టికెట్లు, 2 ఎంపీ టికెట్లు కూడా ఇవ్వడం జరిగింది. మరి ఇవన్నీ అతనికి తెలియదా అని మేము అడుగుతున్నాం. మరి అలాగే మీ జనసేన పార్టీ కానీ tdp పార్టీ కానీ ఎంతమంది శెట్టిబలిజలను గుర్తించిందని, ఈ తెలుగుదేశం పార్టీలో అనేక మంది నాయకులు శెట్టిబలిజ నాయకులు పార్టీకి సేవ చేసి పాడైపోయిన వాళ్ళు అనేక మంది ఉన్నారు. ఏనాడు ఎవరికైనా ఒక్క శెట్టిబలిజకి ఎప్పుడైనా ఇచ్చిందా? ఒకే ఒక్క లేడీ ఆవిడకి ఇస్తూ ఉండేవాడు, ఆ సీటు కూడా ఈ రోజున ఇవ్వలేదు. మరి ఇవన్నీ నువ్వు తెలుసుకుని మాట్లాడాలని, అంతేకాకుండా నీ వరకు నువ్వు చూసుకోవాలి తప్ప ఇతర నియోజకవర్గాల్లో నువ్వు వేలు పెడితే తగదని తెలియజేస్తున్నావు.
జిల్లాలో కూడా పెద్దగా ఉండేటువంటి పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు ఆ రోజు మండపేటలో ఓడిపోతే ఆయన్ని మళ్ళీ ఆయన తగిన గుర్తించి ఇచ్చి వెంటనే ఎమ్మెల్సీ ఇవ్వడం జరిగింది. ఆ ఎమ్మెల్సీ ఇచ్చి ఆయన మినిస్టర్ చేయడం జరిగింది ఇదే జగన్ గారి గవర్నమెంట్లో. అటువంటి పరిస్థితుల్లో మళ్ళీ ఆ ఎమ్మెల్సీకి ఆ శాసన మండలిని రద్దు చేస్తారు అన్న టైంలో ఆయనకి వెంటనే మళ్ళీ ఆ పదవి నుంచి వెంటనే ఆయన్ని రాజ్యసభకు పంపించడం జరిగింది. మొట్టమొదటిసారిగా ఉభయ సభల్లోని అంటే ఎగువ సభ కానీ దిగువ సభలో కూడా నేను ఢిల్లీలో శెట్టిబలిజ నుంచి అడుగుపెట్టిన ఏకైక వ్యక్తి శెట్టిబలిజ నుంచి పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు. ఆ అవకాశం జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే కల్పించగలిగారు. అలాగే ఈరోజు మనకి ఇంతవరకు శెట్టిబలిజ నుంచి పార్లమెంట్కి ఎటువంటి ప్రధానమైన పార్టీల నుంచి కూడా పోటీ చేసే అవకాశం ఇంతవరకు జరగలేదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నరసాపురం నుంచి ఒక మహిళకు, శెట్టిబలిజ మహిళకు అవకాశం ఇచ్చారు. అలాగే రాజమండ్రి నుండి ఒక గూడూరు శ్రీనివాస్ డాక్టర్ గారికి ఒక అవకాశం ఇచ్చారు. అలాగే మనకి ఈవేళ రామచంద్రపురంలో ఒక మన బోస్ గారి అబ్బాయికి అవకాశం ఇచ్చారు. అలాగే మనకి ఎమ్మెల్సీ కుడిపూడి సూర్యనారాయణ గారికి అవకాశం ఇచ్చారు. అలాగే కౌరు శ్రీనివాస గారికి ఒక ఎమ్మెల్సీ ఇచ్చారు. ఈ ఉభయ గోదావరి జిల్లాల్లో శెట్టిబలిజల యొక్క ప్రాధాన్యత గుర్తించి మరి ఈవేళ ఆయన చేస్తే, ఈవేళ మరి ఈ సుభాష్ అన్న గారి వ్యక్తి స్వార్థంతో ఆయన యొక్క కులాల మధ్య, కోనసీమలో కులాల మధ్య చిచ్చు పెట్టడానికి తయారయ్యి ఈ విధంగా ఆయన ఈ చెప్పడం అనేది చాలా దుర్మార్గమైన చర్య. ఇదన్నీ కూడా ఏకదాటిగా ఈ గన్నవరం నియోజకవర్గ శెట్టిబలిజ అందరూ కూడా ఖండిస్తూ మ్యాక్సిమం మెజారిటీ సభ్యులు ఓటర్లు అందరూ కూడా వైఎస్ఆర్ వైపే ఉన్నారు. రేపు ఎలక్షన్ అయిన తర్వాత కౌంటింగ్లో ఇది తేటతెల్లమవుతుంది. అప్పుడు సుభాష్ గారు మళ్ళీ దీనికి ఇదే ప్రెస్ మీట్లో మాకు సమాధానం చెప్పవలసి ఉంటుంది ఆయన అడిగి. ఎందుకంటే ఆయన ఏదో ఒక కొంతమంది కుర్రాళ్ళని బలి పశువులు చేస్తున్నాడు. అలాగే ఈవేళ ఎంతోమందిని కేసుల్లో ఇరికించి నానా విధాలుగా ఆయన ఏం చెప్పాడు, కేసులు మాఫీ చేస్తే పార్టీలో ఉంటామన్నాడు. మరి కేసులు మాఫీ చేసి జీవి వచ్చినా కూడా ఆయన మరి ద్రోహం చేసి వెళ్ళిపోయాడు. మరి ఇవన్నీ కూడా ఆయన స్వార్థం కాకపోతే ఏమిటది? ఆయన ఈవేళ ఇదే కులాన్ని అడ్డుపెట్టుకుని రామచంద్రపురంలో టికెట్ తెచ్చుకోగలిగాడు, సంతోషం తెచ్చుకున్నాడు. అక్కడ ఆ నియోజకవర్గంలో ప్రసారం చేసుకుని ఆయన ఏం చేస్తాడో నియోజకవర్గానికి చెప్పి ఆయనకి ఎలా ఆయన అక్కడ ఓట్లు అడగమనండి. ఇవన్నీ ఎందుకు కోనసీమలో వాళ్ళు ఓడిస్తాం వీళ్ళు ఓడిస్తాం అనే పరిస్థితులు ఆయనకి అంత ఇదేమీ లేదు. ఆయన అంత పెద్ద నాయకుడు కూడా కాదు. ఆయన యొక్క స్థాయి ఏంటో తెలుసుకుని ఆ రామచంద్రపురంలో ఆయన ప్రసారం చేసుకుంటే మంచిదని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
సోదరుడు సుభాష్ మాట్లాడుతూ 2019లో ysrcpకి శెట్టిబలిజలు అందరూ ఏకస్తులై అత్యధికంగా బలపరిచి మెజార్టీనిచ్చి పార్టీని అధికారంలో తీసుకురావడం జరిగిందని చెప్తూ, మెజార్టీ తీసుకొచ్చిన తర్వాత శెట్టిబలిజలకు ఏ విధమైన గుర్తింపు ఇవ్వలేదని చెప్పేసి అతను చెప్పడం జరిగింది. దాని మీద మేము వివరణిస్తూ ఈ రోజున ysrcp పుట్టినప్పుడు తర్వాత జిల్లా అధ్యక్షులుగా కుడుపూడి